నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని తిరుగుతున్నారు ఆయన ఒక్కలే గారు మిగతా చాలా మంది కూడా విచారణకు రమంటే రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారని చెప్తున్నారు పోలీసులు ఆ విధంగా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ లేదంటే వాళ్ళకి తిరుగుతున్నారా ఏది సార్ అది గత గవర్నమెంట్ ఎక్కడన్నా పట్టుకుంటూ వచ్చేవాళ్ళు ఇక్కడ మాత్రం పోలీసులే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఇలా అనిపించట్లేదు ఇప్పుడు పట్టు చంద్రబాబు గారి మీద నందిగామలో దాడి చేసిన సింపుల్ గా ఫోర్టు వచ్చి ఇంకా బయటకు వచ్చేసామని చెప్పి కాలేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది లోపల

ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికి హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పండి అది చెప్పండి మీ మాట నేను తీసుకెళ్తాను అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసులకు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు దట్టపాయిస్తున్నారు అడగాలి